టైం వచ్చినా మాకు తెలియక మా వానికి ఇంకోటి కావాలి, ఇస్తలేరు ఎవరు. అడిగినా రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు అంటుండు.
ఎవరు అడుగుతుర్రు?
ఆడ ఆడ అందరు
బయట మా- బయట తీసుకుంటుర్రా?
ఆగో.
ఎక్కడి నుంచి వచ్చారన్న? అన్న ఎక్కడి నుంచి వచ్చారు?
అరే వచ్చుకో లేరే పాస్ కదే.
అన్న ఎక్కడి నుంచి వచ్చారే? ఎక్కడి నుంచి వచ్చారు?
నేనా ఆఫీస్ పేట్.
అమీర్పేట నుంచి వచ్చారా?
అవును,
ఓకే, లోపల ఎలా చేస్తురా మరి? ఎంతమంది వచ్చారు?
లో లోపల అలౌ చేసేది ఇంకా తెలియదు. ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చిన, ఈ పాస్ తీసుకొని వచ్చిన, ఇది తీసుకొని బన్నీ అన్నని చూడడానికి వచ్చిన.
ఆ, ఎట్లా ఉండే అవకాశం ఉంది సినిమా? రేపు రిలీజ్ అవుతుంది కదా, ఎట్లా ఉండే అవకాశం ఉంది?
అవకాశాలు అయితే మంచిగా ఉన్నాయి. సినిమా అయితే వన్ డే కలెక్షన్ అయితే రికార్డులు అన్నీ బ్రేక్ అయిపోతాయి.
ఆ, ఓకే, ఇప్పుడు ఆర్మీ ఎట్లా ఉంది? allu arjun ఆర్మీ అంటున్నారు కదా.
allu arjun ఆర్మీ అంటే తెలుసు కదా, తగ్గేదే లేదు అన్నట్టు రేంజ్లో ఉంది.
ఆ, ఓకే, ఇప్పుడు సాంగ్స్ ఎట్లా ఎట్లా ఉన్నాయి? విన్నారు కదా సాంగ్స్ దీంట్లో.
సాంగ్స్ అయితే చూస్తున్నారు కదా, వ్యూస్ లైక్స్ కానీ మొత్తం అన్నీ హల్చల్ ఉంది మొత్తం.
ఆ,
యూట్యూబ్ కానీ సోషల్ మీడియా కానీ బన్నీ అన్న ఫ్యాన్స్ అంటే అంతే.
ఆ,
ఈ సినిమాతో ఇంకో వేరే లెవెల్ వెళ్ళిపోతాడు బన్నీ అన్న.
ఆ. ఇందులో రష్మిక ఎట్లా ఉంది? రష్మిక కానీ ఐటమ్ సాంగ్ ఎట్లా ఉంది? ఐటమ్ సాంగ్
మంచిగా ఉంది, బాగుంది. శ్రీలీల ఐటమ్ సాంగ్ కదా, మంచిగా ఉంది.
ఓకే, ఇప్పుడు ఆ, వెయ్యి కోట్ల బడ్జెట్ అంటే ఆ, కొల్లగొడుతుందా బాక్స్ ఆఫీస్ దగ్గర?
వెయ్యి కోట్లు కాదు, పదిహేను పదిహేను వందల కోట్లు పోతుంది. ఎక్స్పెక్టేషన్ అంత ఉంది సినిమా బడ్జెట్తో.
ఆ, ఓకే, ఏమైనా డైలాగ్ చెప్తారా సినిమాలో? డైలాగ్ చెప్తారా ఏమైనా?
సినిమాలో డైలాగా సినిమాలో డైలాగ్ అయితే అది పుష్పది ఒక డైలాగే వచ్చు నాకు.
ఆ, ఓకే, ఇప్పుడు పాస్ దొరక ఇబ్బంది పడుతున్నారా మీరు?
ఇబ్బంది పడ్డాం స్టార్టింగ్ వచ్చినప్పుడు, ఒకటి దొరికింది, ఇంకొకటి దొరకలే మా ఓనికి.
మీ వాడు దొరకలేదా?
ఒకటి దొరుకుతుందేమో ఆలోచిస్తున్నాం, దొరికితే మంచిది. Thank you.